భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య జన్మదిన వేడుకలు నిర్వహించారు. వేడుకలో భారీ కేక్ను కట్ చేసిన అనంతరం ఇల్లందు ప్రభుత్వ వైద్యశాలలో రోగులకు పండ్లను అందజేశారు. నల్గొండ జిల్లా చిట్యాల పట్టణ శివారులో జాతీయ రహదారిపై కారులో మంటలు చెలరేగి కారు దగ్ధమైంది. నార్కట్పల్లి నుండి హైదరాబాద్కు కారులో వెళ్తుండగా చిట్యాల శివారుకు చేరుకుంది. ఒక్కసారిగా కారు ఇంజిన్లో నుంచి పొగలు వచ్చాయి. వెంటనే గమనించిన డ్రైవర్ అప్రమత్తమై కారు రోడ్డు పక్కకు ఆపి కారులోంచి దిగి బయటకు వెళ్లారు. ఈ క్రమంలో కారులో మంటలు చెలరేగి కారు పూర్తిగా దగ్ధమైంది. ఘటనా స్థలానికి చేరుకున్న ఫైర్ సిబ్బంది మంటలను ఆర్పివేశారు. నల్లగొండ జిల్లా దామరచర్ల మండలంలోని పెన్నా సిమెంట్ ఫ్యాక్టరీ ఎదుట కార్మికులు ఆందోళన చేపట్టారు. తమకు ఉపాధి కల్పించి న్యాయం చేయాలంటూ ఫ్యాక్టరీ మేనేజ్మెంట్తో కార్మికులు వాగ్వాదానికి దిగారు. దీంతో పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని ఆందోళనకారులను శాంతింపజేశారు. అనంతరం స్థానిక నాయకులు ఫ్యాక్టరీ మేనేజ్మెంట్తో చర్చలు జరిపారు. జగిత్యాల జిల్లా ధర్మపురి ఆలయంలో వర్మిణి అనే భక్తురాలు బియ్యపు గింజలపై స్వామివారి నామం రాసి భక్తిని చాటుకుంది. నలభై ఒక్క రోజుల పాటు ఉపవాసం, మౌనదీక్ష చేపట్టి పదకొండు వేల నూట పదహారు బియ్యపు గింజలపై నరసింహ నామాలు రాసింది. అట్టి నామాల బియ్యాన్ని స్వామివారి కళ్యాణానికి అందజేశారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలంలోని తొమ్మిదో తరగతి చదివే బాలికకు ముగ్గురు యువకులు మాయమాటలు చెప్పి అత్యాచారానికి పాల్పడ్డారు. బాలిక గర్భవతి కావడంతో ముగ్గురు యువకులపై ఫోక్సో కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించారు. ఈ ఘటన దుబ్బాకపట్నంలో ఆదివారం వెలుగు చూసింది. ఎవరైనా బాలికలపై, మహిళలపై అఘాయిత్యాలకు, అకృత్యాలకు, వేధింపులకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని ఏసీపీ హెచ్చరించారు.